హలో నమస్తే, Ma Athamma Mata స్వాగతం అండి. ఈరోజు ఆనియన్ దోశ చేస్తున్నాను. ఆనియన్ దోశకి రాత్రే రుబ్బేసి ఉంచుకున్నాను పిండి. ఒక గ్లాసు మినపప్పు, రెండు గ్లాసులు బియ్యం, రేషన్ బియ్యం అయినా పర్వాలేదు, మామూలు బియ్యం అయినా పర్వాలేదు. దీంట్లో కొంచెం మెంతులు, కొంచెం ఏమో సగ్గుబియ్యం వేసి నాలుగు గంటలు నానబెట్టి రుబ్బేసిందండి రాత్రే. దాంట్లో చట్నీకి కొబ్బరి చట్నీ చేస్తున్నాను. కొబ్బరి చట్నీకి కొబ్బరి ఇలా పైన ఈ నలుపు తీసేసుకోవాలండి. పచ్చిమిర్చి దోరగా వేయించుకోవాలి. ఒక గ్లాసు పాలు, జీలకర్ర అండి. దాంట్లోకి చట్నీకి పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలండి, కొంచెం కళ్ళుప్పు, కొంచెం జీలకర్ర వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇది కొబ్బరి ఇలా గ్రైండ్ చేసుకున్నానండి. ఇది ఇప్పుడు ఇందులో కొంచెం పాలు వేసుకోవాలి, కాసి చల్లార్చిన పాలు. ఇంక ఇందులో ఇంకేం వేయకూడదండి, ఇందులోనూ వేస్తే వేరే టేస్ట్ వచ్చేస్తుంది. కొబ్బరి చట్నీ అంటే ఇలాగే ఉండాలి. హోటల్లో కూడా ఇలాగే చేస్తారు, హోటల్ స్టైల్ అండి ఇది. ఇలా వేసుకున్న పాలు వేసుకున్న తర్వాత తాలింపు వేసుకోవాలి. ధనియా, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, శనగపప్పునండి తాలింపుకి. దోశ ఎలా వేయాలో చూపిస్తాను. దోశ వేస్తున్నానండి. ఇలా రుబ్బుకుంటే మనకు దోశ ఎంత పలస కావాలో అంత పలసగా వస్తుంది. చాలా క్రిస్పీగా ఉంటుంది. ఇప్పుడు దోశ వేసిన తర్వాత కొంచెం ఉల్లిపాయలు, కొంచెం జీలకర్ర వేసుకుని దోరగా వేయించుకుంటే ఆ చట్నీ కొబ్బరి చట్నీ వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. కొబ్బరి చట్నీ అలాగే చేసుకోవాలి. మళ్ళీ వేరే చింతపండు అవి ఏమన్నా వేసారంటే వేరే టేస్ట్ వచ్చేసి టేస్ట్ ఉండదు. ఇది ఆ కొబ్బరి ఫ్లేవర్ వచ్చి చట్నీకి చాలా బాగుంటుందండి. హోటల్లో సేమ్ ఇలాగే చేస్తారు, హోటల్ స్టైల్ అనేది. మీరు కూడా ట్రై చేసి చూడండి చట్నీ. చట్నీ బాగుంటే దోశలు ఎన్నైనా తినొచ్చండి. చట్నీ బాగోకపోతే దోశలు తినలేం.
ఆయిల్ కూడా పెద్ద ఎక్కువ వేసుకోక్కర్లేదండి ఇందులో. నాన్ స్టిక్ ప్యాన్ అయితే అసలు ఆయిల్ అక్కర్లేదు.